ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా నిరుద్యోగులకు గుడ్ న్యూస్. గ్రూప్స్కు సంబంధించి రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు రెడీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలకు భర్తీ చేసేందుకు రాష్ట్ర సర్కార్ ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే ఇచ్చిన నోటిఫికేషన్స్కు అనుగుణంగా వాటికి కొత్త పోస్టులు చేర్చి మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ఆలోచన చేస్తుంది. ఇందులో భాగంగానే గ్రూప్ వన్లో పోస్టుల సంఖ్యను కూడా పెంచింది. ఇప్పుడు పోలీసు మరియు టీచర్ అలాగే గురుకుల వివిధ పోస్టుల భర్తీతో పాటు ప్రభుత్వ విభాగాల్లో గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ అలాగే గ్రూప్ ఫోర్కు సంబంధించి జాబ్ క్యాలెండర్ రూపకల్పన చేస్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో విఆర్ఏ మరియు విఆర్ఓ పోస్టులను తీసేయడంతో వాటి స్థానంలో కొత్త పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు పంపాలని ఇప్పటికే అధికారులకు ఆదేశాలు అందాయి. ఇక దీంతో రెవెన్యూ విషయంలో గ్రామానికి ఒక అధికారి ఉండేలా మరిన్ని పోస్టులను కొత్త ప్రభుత్వం క్రియేట్ చేయాలనుకుంటుంది. ఏటేటా రిటైర్మెంట్ అవుతున్న కొద్దీ వెంటనే అవసరాల మేరకు ప్రమోషన్లు ఇస్తూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకునేలా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇక అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ముప్పై వేల మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలను అందించింది. అంతేకాకుండా medical and health recruitment board పరిధిలో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు స్టాఫ్ నర్సు మరియు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో పద్నాలుగు వేల తొంభై తొమ్మిది కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేసింది. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాలకు ఎంపికైన ఏడు వేల ఎనిమిది వందల మంది టీచర్లు మరియు లెక్చరర్లకు నియామక పత్రాలను అందించింది. టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో చేపట్టిన రిక్రూట్మెంట్ ద్వారా ఎనభై ఏడు పోస్టులకు భర్తీ చేసింది. ఇదిలా ఉంటే గతంలో ఎన్నడూ లేని విధంగా మెగా డిఎస్సిని ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి ఈ నోటిఫికేషన్ జారీ చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, నిరుద్యోగులకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.